Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి సొరకాయతోటి మనము పన్నీర్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇదైతే చాలా బాగుంటుంది. మనం రసం కానీ లేదంటే పప్పుల్స్లో కానీ ఇది నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడైతే నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఒక సొరకాయ తీసుకొని దాన్ని మధ్యకి కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని మనం పీల్ తీసేసుకోవాలండి. ఇది చెక్కు తీసేసుకున్న తర్వాత మనము ఇలా తురుము అనేది పట్టుకోవాలండి. ఇది తురుము పట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఒక రోల్ తీసుకొని పచ్చిమిర్చి రెండు, అల్లము ఒక ఇంచి, అలాగే కొత్తిమీర వేసుకొని దీన్ని బాగా మెత్తగా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్న దాన్ని తురుములో మనం సొరకాయ తురుములో వచ్చేసి ఈ పేస్ట్ వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, ఎందుకంటే గుల్లగుల్లగా పన్నీర్ రావడానికి సోడా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇందులో టూ కప్స్ వచ్చేసి నాకు శనగపిండి అనేది పట్టిందండి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి కొంచెం ఆయిల్ అనేది రాసుకొని మనం కలిపెట్టుకున్న పన్నీర్ ఉంది, సొరకాయ ఇది ఉంది కదా, అది ఇట్లా స్ప్రెడ్ చేసుకొని మనము ఆవిరి మీద అనేది ఉడికించుకోవాలి. ఒక బౌల్లో నీళ్ళు పోసేసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఇది ఉడుకుతూ ఉంటుంది, పక్కన పెట్టేసుకుని ఈలోపు వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించేసుకున్న తర్వాత ఎండుమిర్చి త్వరగా వేగుతాయి కాబట్టి నేను ఒక టెన్ వేసుకొని ఇది కూడా మనం స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోయిందండి. మనం దీన్ని కట్ చేసుకోవాలి పీసులు పీసులుగా. చల్లారిన తర్వాత కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము వీటిని డివైడ్ చేయాలండి. ఇలా డివైడ్ చేశారంటే చూసారు కదా, పన్నీర్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు చూపిస్తాను చూడండి. అసలు ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికింది చూడండి. అసలు మనం సోడా ఉప్పు వేయడం వల్ల మనకి కొంచెము గుల్ల గుల్ల టైపు వచ్చిందనమాట. ఇది పక్కన పెట్టేసుకొని ఒక బాండలు పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిమిర్చి, మనము ఉల్లిపాయలు కట్ చేసుకొని వీటిని బాగా వేయించుకున్న తర్వాత మనము పన్నీర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, పప్పుల పౌడరు, ఇందులో వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటే అంతే, రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.